హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, కవిత కేసులో కోర్టు తీర్పు అయితే ఇచ్చేసింది. ఆ వివరాలు తెలుసుకుందాం ఈ వీడియోలో. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అయితే తెలంగాణ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరోసారి చిక్కు ఎదురైందండి. సో బెయిల్ కోసం ఎదురు చూస్తున్న ఆమె ప్రయత్నాలు ఫలించలేదండి. సో కవిత మధ్యంతర బెయిల్ ఇవ్వాలని రౌస్ అవెన్యూ కోర్టు ఇటీవలే పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన రౌస్ అవెన్యూ కోర్టు కాంప్లెక్స్లోని సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం సోమవారం తీర్పునైతే వెల్లడించింది. ఈ తీర్పును కవితకు ఊరట లభించలేదండి. CBI special court judge Kaveri Bajave కవితకు బెయిల్ నిరాకరిస్తూ తీర్పునైతే వెలువరించారు. కవిత తన కుమారుని పరీక్షలు ఉన్న నేపథ్యంలో మధ్యంతర బెయిల్ ఇవ్వాలని రౌస్ అవెన్యూ కోర్టులో ఫిర్యాదు దాఖలు చేశారు. సో ఇప్పటికే ఆమె కుమారుడికి 7 పరీక్షలు పూర్తి అయ్యాయని బెయిల్ ఇవ్వద్దని కోర్టు ఈడీ అధికారులను కోరింది. సో ఎమ్మెల్సీ కవిత రాజకీయంగా పలుకుబడి ఉన్న వ్యక్తి అని, అలాంటి ఆమె బయటకు వెళ్తే ఈ కేసును సంబంధించిన సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉందని అయితే కోర్టుకు ఈడీ తరపున న్యాయవాదులు అయితే తెలిపారండి. సో ఎమ్మెల్సీ కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఈ నెల 4వ తేదీన వాదనలు ముగిశాయి. తీర్పును రిజర్వ్ చేసిన న్యాయస్థానం సోమవారం అయితే వెలువరించింది. ఈడీ తరపున న్యాయవాదులను పరిగణనలోకి తీసుకుని CBI court judge Kaveri Bajave bail నిరాకరిస్తూ తీర్పునైతే వెల్లడించారండి ఈరోజు. So MLC Kavitha liquor scam కేసులో కోర్టు విధించిన జ్యుడిషియల్ కస్టడీ మంగళవారంతో ముగియనుంది. సో తీహార్ జైలు నుంచి మంగళవారం మళ్ళీ కోర్టుకు తీసుకుని వస్తారు. కవిత సాధారణ బెయిల్ పిటిషన్పై ఈ నెల 20న మరోసారి వాదనలు అయితే జరగనున్నాయి.